Hi friends, welcome to Bhavyasri real estate. మీరు చూస్తున్నది మొత్తం 9 ఎకరాల 15 గుంటలు మొత్తం తరి పొలము. ఇందులో 5 బోర్లు ఉన్నాయి, ఒక ఫామ్ హౌస్ ఉంది, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, ఎంట్రన్స్లో ఒక గేట్ కూడా పెట్టడం జరిగింది. ఇది మీరు చూస్తున్నది ఫామ్ హౌస్. మొత్తం కల్టివేట్ జరుగుతుంది, వ్యవసాయం జరుగుతుంది, వ్యవసాయ భూమి. 9 ఎకరాల 15 గుంటలకు ఒక్కడే ఓనరు. ఇది రెడ్డిస్ ల్యాండు, చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఈ ల్యాండ్ వచ్చేసి చౌటుప్పల్ దాటాక పిట్టంపల్లి విలేజ్లో ఉంది. చౌటుప్పల్ దాటిన తర్వాత పిట్టంపల్లి విలేజ్ హైవే నుండి 2.5 km distance వస్తుంది. Clear title. Rate వచ్చేసి 1,05,00,000 ఒక ఎకరం చెప్తున్నాడు. తెలంగాణ నల్గొండ డిస్టిక్ పిట్టంపల్లి విలేజ్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, కాల్ చేయొచ్చు. 9 ఎకరాల 15 గుంటలు మొత్తం తరి పొలమే. ఇది ఎంట్రన్స్ రోడ్డు, ముందు కనపడేది గేటు, ఆ గేటు ముందు విలేజ్ రోడ్డు.